హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు బొమ్మల రామారం మండలం, యాదాద్రి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో చీఫ్ సెక్రటరీగా పనిచేసిన ఒక ఫార్మర్ ఐఏఎస్ సార్ వాళ్ళ ల్యాండ్లో ఈ మామిడి తోట 13 ఎకరాలు ఉంది. వాళ్ళకు 3 బోర్లు ఆల్రెడీ డ్రిల్ చేశారు, కానీ సఫిషియెంట్ వాటర్ రావట్లేదు. కరెక్ట్ సమ్మర్ సీజన్ వచ్చినప్పుడు ఆగిపోతుంది. ఎందుకంటే పైన పైన పడే వాటర్, ఈ బొమ్మల రామారం ఏరియా మొత్తం గుట్టల ప్రాంతంతో ఉంటుంది, అంతా వెదర్డ్ మెటీరియల్ ఉంటుంది. 60 నుంచి 120 ఫీట్లకి ప్రైమరీ అక్విఫర్ జోన్ రావడం జరుగుతుంది. అయితే ఇవి ఎండాకాలం వచ్చినప్పుడు ఎండిపోవడం జరుగుతుంది అనమాట. అందువల్ల ఒక మంచి పాయింట్ చూపించండి సుమన్ గారు అని మాకు ఆఫర్ ఇవ్వడం జరిగింది. అందువల్ల నేను వచ్చా. ఇప్పటికీ యాజ్ పర్ జియాలజికల్, హైడ్రోజియాలజికల్, ఇక్కడ ఉన్న టోపోగ్రఫీ, అక్విఫర్ జోన్స్ ప్రకారం ఇదంతా కొంచెం ఒక హిల్ ఏరియాగా చెప్పొచ్చు. ఓన్లీ ప్రైమరీ అక్విఫర్ జోన్లలో మాత్రం వాటర్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అది కూడా 60 ఫీట్ల నుంచి 120 ఫీట్ల వరకు ఉంది. మరి అంతకంటే ఎక్కువ లోతుకు వెళ్తే మరి ఏమైనా వాటర్ అంతకంటే బెటర్ పొజిషన్, ఈల్డ్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉందా లేదా అనే అంశాలు తెలుసుకోవడం కోసం నేను జియోఫిజికల్ మెథడ్ని ఉపయోగించి సర్వే చేస్తున్నా, డేటా కలెక్షన్ చేస్తున్నారు మా టీం వాళ్ళు. అయితే రైతులకి ఒక గొప్ప సందేహం ఏంటంటే, ఈ అశాస్త్రీయ పద్ధతులు చూసినా శాస్త్రీయ పద్ధతుల ద్వారా చూసినా కూడా మన రాతలో బాగుండాలి, మన రాత బాగా ఉంటే వాటర్ ఎక్కువ వస్తాయి, లేకుంటే రావు అన్న అపోహలో ఉండి ఉంటారు. ఎందుకంటే ఏ జియాలజిస్ట్ అయితే ఏం చేస్తాడు, మా ఊళ్ళో ఆయన కట్టెపుల్లతో చూశాడు, మస్తు నీళ్ళు పడ్డాయి. ఒక జియాలజిస్ట్ ఒక మిషన్ పెట్టి చూశాడు, అది ఫెయిల్ అయింది అని అంటుంటారు. ఆయన ఉత్తర బంగారం గొలుసుతో చూశారు అంటారు, వెండి అంటారు, రాగి పుల్లలు అంటారు, తంగేడు పుల్లలు అంటారు, మంత్రాలు అంటారు. రకరకాల ప్రయత్నాలు అనేవి భూమిలో దాగి ఉన్న నీటి జాడ కోసం భూగర్భ జల అన్వేషణ రకరకాలుగా సాగిస్తుంటారు. అయితే మరి నిజంగా దీంట్లో కొబ్బరికాయలు పట్టుకొని ఇలా ఇలా తిరిగితే నీళ్ళు వస్తాయా? కట్టె పుల్లలు పట్టుకొని గిరగిర తిప్పితే నీళ్ళు వస్తాయా? అవి తిప్పడం వలన అయితే వాటర్ రావు. ఎందుకంటే ఇది చేతిలో పట్టుకొని తిప్పితే భూమిలో ఉన్న దానికి ఎలా తెలుస్తుంది మనకు? సో ఇది అంత కరెక్ట్ కాదు, అది అంత శుద్ధ దండగా అని నా అనుభవంలో నేను చెప్తున్నా. అయితే భూమి లోపల బోరు వేసినప్పుడు నీళ్లు రావడం లేకపోతే రాకపోవడం అనేవి రెండు జరుగుతాయి ఖచ్చితంగా. ఇప్పుడు ఒక ఎత్తైన భాగం ఉంది, ఎత్తైన భాగంలో వాటర్ సరిగా లేదు, బండ ఉంది అని అనుకున్నప్పుడు లోతట్టు ప్రాంతంలో బోరు వేస్తే అక్కడ పైన పడ్డ నీళ్లు, వాన నీళ్ళన్నీ పరిగెడుతూ వచ్చి ఇక్కడ ఆగిపోతాయి. డిపాజిట్ అయితే డిపాజిట్ అయినప్పుడు నీటి నిల్వలు భూగర్భ జలాలు పెరిగే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు ఇక్కడ బోర్ వేస్తే వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. లేదు, కొన్ని సందర్భాల్లో లోతట్టు ప్రాంతం ఉన్నా నీళ్లు రావు, గడ్డ మీద నీళ్ళు వస్తుంటాయి, బండల మీద నీళ్ళు వస్తుంటాయి. ఎందుకు వస్తాయి అంటే భూమి అనేది ఒక అక్విఫర్ జోన్. అక్విఫర్ జోన్ అంటే మట్టి లేదా రాయితో కూడిన పదార్థం వాన నీరుని ఒడిసి పట్టుకోవడం, లేకుంటే ఒడిసి పట్టుకున్న నీటిని వదిలేయడం అనేది సహజ సిద్ధంగా జరిగే ఒక ప్రక్రియ. ఇది ఒక నిరంతర ప్రక్రియ. అయితే బండ ఉంటుంది, బండ మీద బోర్ వేసినప్పుడు నీళ్ళు ఎందుకు వస్తాయంటే పర్చుడ్ అక్విఫర్స్ అనేవి న్యాచురల్గా సహజసిద్ధంగా ఏర్పడి ఉండి ఉంటాయి. అవి ఈ కట్టెపుల్లలు తిప్పినప్పుడు అది తిరగడం కాదు, మనం ఎలా మూమెంట్ చేస్తే కట్టెపుల్ల అనేది తిరుగుతుంది. లేకుంటే కొబ్బరికాయ అనేది మనం నడిచే విధానంలో దాంట్లో నీళ్ళు ఉంటాయి కాబట్టి అటు ఇటు లోపుతూ ఉంటుంది కాబట్టి ఎక్కడోసారి ఎగిరెగిరి పడే అవకాశం ఉంటుంది. దానికొంచెం మనం మూమెంట్ అందిస్తే ఇంకెక్కువగా ఎగిరిపడే అవకాశం ఉంటుంది. అవి ఎగిరిపడ్డందుకు కింద పడలే, ఆ భూమి లోపల అక్కడ అక్విఫర్ జోన్స్ ఉన్నవి కాబట్టి నీళ్ళు అనేవి రావడం జరుగుతుంది. అంతేగాని కొబ్బరికాయలతోని, ఈ కట్టెపుల్లలతోని, నిమ్మకాయలతోని, గడ్డపారలతోని, ఇంకేదైనా ఏదైతే డౌసింగ్ మెథడ్స్ అంటారు వీటన్నింటిని, మరి వాటిని పట్టుకొని చేసే వాళ్ళని జియాలజిస్టులు అని అనరు. జియాలజిస్టులు అంటే మన దేశంలో ఉన్న యూనివర్సిటీలలో ఉస్మానియా యూనివర్సిటీ ఉదాహరణకు famous, Kakatiya university, central university, Delhi university, Nagarjuna, ఇవి ఏవైతే చాలా యూనివర్సిటీస్ ఉన్నాయో అందులో ఎంఎస్సి జియాలజీ సబ్జెక్ట్ ఉంటుంది. ఆ సబ్జెక్ట్ చదివిన తర్వాత వాళ్ళకి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. వాళ్ళు గవర్నమెంట్ పథకాలలో, గవర్నమెంట్ సంస్థల్లో పనిచేసే అనుభవం ఉంటుంది. వాళ్ళు రిజిస్టర్ చేయబడతారు ప్రతి జిల్లాకి భూగర్భ జల శాఖలో. వాళ్ళ ఒక ఐడెంటిటీ కార్డు కూడా ఉంటుంది. ఇట్లా ఎవరైనా మిషన్ మార్కెట్లో దొరుకుతున్న అంశాలని అయితే పరికరాలను పట్టుకొని మేము జియాలజిస్ట్ అని చెప్పుకోవడం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే రైతులను చాలా వరకు వాళ్ళకి తెలిసి తెలియకుండా వేస్తే ఎక్కువ శాతం ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. ఎక్కడో ఒక చోట సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళకి జియాలజీ అంటే తెలియదు, అక్కడ అక్విఫర్ ఏందో తెలియదు, అక్కడ ఫ్రాక్చర్స్ ఎట్లున్నాయో తెలియదు, ఏమైనా కంట్రోల్ స్ట్రక్చర్స్ ఎనరాయి ఉన్న దగ్గర ఎట్లా చూడాలో తెలియదు, పై భాగం చూడాలో తెలియదు, కింది భాగం చూడాలో తెలియదు. ఏదో ఇట్లా పట్టుకొని చేతిలో పట్టుకొని తిరిగి నాకు ఇట్లా వస్తుంది, ఇక్కడ బాగా పడ్డాయి వేయండి 700 మీటర్లు, 1000 మీటర్లు వేయండి, లేకుంటే అవసరం లేని దగ్గర 600 ఫీట్లు వేయండి అని ఎక్కువగా చెప్పడం రైతులని ఇబ్బంది పెట్టే అంశమే ఇది. కాబట్టి శాస్త్రీయంగా చదువుకున్న వాళ్ళు, జియాలజీలో అనుభవం ఉన్నవాళ్ళు ప్రతి జిల్లాలో రిజిస్టర్ చేయబడి ఉంటారు జియాలజిస్టులు. వాళ్ళ సహాయం తీసుకొని మీరు మీ భూములలో భూగర్భ జల అన్వేషణ చేసుకుంటే అసలు నాకు నీళ్ళు పడతాయా, పడితే ఎంత లోతులో పడతాయి, మరి నీళ్ళు పడే అవకాశం ఉందా? ఒకవేళ 250 ఫీట్లో పడ్డాయనుకోండి, మరి అక్కడ ఇంకా లోతు వరకు వెళ్ళాలా వద్దా, మరి బండ ఉందా, బండ కింద పగుళ్ళు ఏమైనా ఉన్నాయా, ఏమైనా మొరం వస్తుందా అనే అంశాలన్నీ వాళ్ళకున్న అనుభవంతో చెప్తారు. ఇక్కడ మిషన్లు అనేవి ఏ మిషన్ తీసుకొచ్చినా భూమి లోపలికి మనం భూమితో సంబంధం లేకుండా, భూమికి కనెక్టివిటీ లేకుండా చేసే ఏ మెథడ్ అయినా రాంగే. ఇప్పుడు మనం కొబ్బరికాయ ఒకటి చేతులు ఇట్లా పట్టుకొని తిరుగుతుంటే భూమికి దానికి ఏం సంబంధం ఉంది? భూమికి ఎట్లాగో గురుత్వాకర్షణ శక్తి ఉంది కాబట్టి పైకి ఎగిరేసిన వస్తువు ఖచ్చితంగా కింద పడుతుంది. దాన్ని న్యూటన్ కనుక్కున్నాడు కదా, గ్రావిటీ, భూమికి గ్రావిటీ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా పైకి ఇసిరేసిన వస్తువు కింద ఉంటుంది. మనం చేతిలో పట్టుకొని ఇట్లా పోతుంటే గిరగిర కిందికి తిరగడం కానీ, కింద పడడం కానీ, దొర్లి దొర్లి పడడం, దానికి కొంచెం మూమెంట్ ఇచ్చినప్పుడు దొర్లి పడడం కానీ జరుగుతుంటాయి. అంతేగాని అది పడ్డందుకు నీళ్లు పడలేదు. అక్కడ భూమిలో మీ ప్రదేశంలో మీకున్న హాఫ్ ఎకర్ ఎకరంలో కావచ్చు, బండ కావచ్చు, పడితే పడుతుంది, పోతే పోతుంది, రెండు లేదో ఒకటి కదా జరిగేది. పడిందంటే నాకు తెలుసు, నాకు అతీత శక్తులు ఉన్నాయంటారు, లేదంటే మీకు అదృష్టం లేదంటారు. అట్లా కాకుండా సైన్స్ని అందుబాటులో ఉంది కాబట్టి సైంటిస్ట్ని రప్పించుకొని మీరు సర్వే చేసుకుంటే, ఇప్పుడు ఉదాహరణకి ఈ సర్వేకి వచ్చిన ఇక్కడ సారు ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేశారు తెలంగాణ ప్రభుత్వంలో. మరి వాళ్ళు కొబ్బరికాయలు నమ్మి వేసుకోవట్లేదు కదా, జియాలజిస్టులు ఎవరు ఉన్నారు బెస్ట్ బెటర్ జియాలజిస్ట్ అని చెప్పి ఎంక్వైరీ చేసుకొని వాళ్ళు మాకు అవకాశం ఇవ్వడం జరిగింది. అందువల్ల మేము ఇక్కడ వచ్చి సర్వే చేస్తున్నాం. కాబట్టి రైతులు కూడా సైన్స్ అనేది ఎవరికైనా అందుబాటులో ఉంటుంది. ఇదే ఓన్లీ చదువుకున్న వాళ్ళకే అందుబాటులో ఉంటుంది, చదువుకోని వాళ్ళకని ఉండదు. రైతులు రైతు రైతే, భారతదేశంలో ఉన్న రైతులందరూ నా సహోదరులే, వాళ్ళందరూ బాగుండాలని, వాళ్ళు నష్టపోతే, ఆర్థికంగా నష్టపోతే వాళ్ళ బాధ ఎంత ఉంటుందో నాకు తెలుసు. కాబట్టి జియాలజిస్టులని సంప్రదించి మీ భూమిలో ఉన్న నీటి జాడలని, నీటి నిల్వలని కనిపెట్టుకునే ప్రయత్నం చేయగలరు. అంతేకాని గుడ్డిగా నమ్మి మిషన్ పట్టుకున్న ప్రతి ఒక్కరు జియాలజిస్టులు కారు, వాళ్ళు డౌజింగ్ చేస్తుంటారు. అడగండి, సార్ మీకు ఐడి కార్డు ఉందా, గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో ఇష్యూ చేసిన ఐడి కార్డు ఉందా, అంటే ఐడెంటిటీ కార్డు ఉందా, గుర్తింపు కార్డు, అక్కడ మీరు ఎక్కడ ఎంఎస్సి చేశారు, ఎంఎస్సి జియాలజీ ఎక్కడ చేశారు, ఎక్కడ ఏదైనా ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేశారా లేదా అనే విషయాలు అడగండి, తప్పేముంది. రైతులందరూ సైన్స్ వైపు అడుగులేయాలి, మీరు నష్టపోవద్దు అని కోరుకుంటూ మీ సుమన్, జియాలజిస్ట్, యాదాద్రి జిల్లా గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్. నా ఫోన్ నెంబర్ 7659095430 and 9866752507.